tet కోసం సో 10వ తరగతిలో నుండి తెలుగు అర్థాలు రాశానండి. కొన్ని మెయిన్ ఇంపార్టెంట్ రాశాను, మిగతావన్నీ మీకు కొన్ని ఐడియానే ఉంటాయి. ఇరవు అంటే స్థానం, ఉసూరు అంటే నిస్సత్తువ ఊపిరి, ఒరులు అంటే ఇతరులు, ఎలమి సంతోషం, కలత క్షోభము, కుడుచు తిను, కూరిమి స్నేహం, గికురించు అంటే చూపు తప్పించు తిప్పించు, చందం విధం, చయ్యన వెంటనే, చారు అందమైన, చిక్కము అంటే ఉట్టి లేదా దాన్ని మనం పశువుల మూతికి తగిలించేడి బుట్ట అని అంటాం, తండంబు గుంపు, తొడరు ప్రయత్నించు, తెరువరి బాటసారి, దండ సమీపం, దురితము పాపము, పన్నిదము ఉపాయము, పయము నీరు, పరిపాటి అనుక్రమం, పైరు సస్యము, మెసగు తిను, వత్సము దూడ, వలువలు బట్టలు, వెరగు ఆశ్చర్యం, వేత్రదండం బెత్తం, వంశనాళం వేణువు, సమ్మర్జనం ఊడవడం, సంగడీలు స్నేహితులు, సొక్కము శుభ్రమైన. ఇవి 10వ తరగతిలో తెలుగు టెక్స్ట్ బుక్లో ఉన్న మనకి అర్థాలండి. సో ఒక్కసారి చూడండి. అంటే నాకు తెలియనివి రాశాను ఇవి, నాకు ఇవి ఎప్పుడు వినలేదు నేను కాబట్టి ఇవి రాశాను. సో మీకు ఇందులో కొన్ని తెలిసి ఉండొచ్చు.